హాయ్ అందరికీ నమస్తే, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలు ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలాగ గ్యారెలు చేశాను. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. గ్యారెలు, కార కారపు చెక్కలు, గ్యారెలు అని ఇలా పిలుస్తారన్నమాట. మా సైడ్ అయితే గ్యారెలు అని పిలుస్తారు. ఈ గ్యారెల్ని ఎప్పుడైనా సరే సంక్రాంతి పండగకి మాత్రమే చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఏదన్నా తినాలనిపిస్తే చాలు ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఇలాగ గ్యారెలు చేస్తూ ఉంటున్నాను అన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేస్తానన్నమాట. ఇక టెన్ ట్వంటీ డేస్ దాకా నో ప్రాబ్లం. ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇక చాయ్లో వేసుకొని తింటే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట. ఇక పిల్లలకి ఎంతో ఇష్టమైన గ్యారెలు ఎలా చేసుకోవాలో చూద్దామా.
బియ్యపిండిలో నువ్వులు, కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర.
రైస్ రైస్
మీకు నచ్చినట్టయితే పల్లీలు, నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక నేనైతే ఓన్లీ నువ్వులు మాత్రమే వేసాను. నువ్వులు వేస్తే కొంచెం అప్ప సన్నగా వస్తుంది అన్నమాట. పల్లీలు వేస్తే కొంచెం మందంగా అనిపిస్తుందని. అలా అని కాదు, పిల్లలు కూడా పల్లీలు తినరు, అదేంటో ఊరికే ఫ్రై చేసి ఇస్తే తింటారు కానీ గ్యారెలో ఇలా మధ్యలో తగిలితే మాత్రం అస్సలు తినరు. ఇక అందుకని నేను పల్లీలను స్కిప్ చేసి ఓన్లీ నువ్వులతో మాత్రమే వేసాను. ధనియాల పొడి వేసాక జీలకర్ర కూడా వేసుకొని అందులో కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఫ్లేవర్ మంచిగా తెలుసుద్ది. నేను పసుపు వేయడం మర్చిపోయాను. పసుపు లాస్ట్లో అంత కలిపాక వేసాను అనమాట. కాకపోతే వాటర్ వేయక ముందుకు కలిపితేనే చాలా మంచిగా కలిసిపోతుంది అనమాట. ఇక వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. ఇక ఇవే అన్నీ మంచిగా కలుపుకునేలాగా మొత్తం ఫైన్గా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ సంక్రాంతి పండగకి అయితే గ్యారెలు, సకినాలు, మురుకులు, ఇంకా లడ్డూలు ఇవన్నీ చేసేవాళ్ళం. అప్పట్లాగా లేదు అసలు. కొన్ని చేసుకొని కొన్ని రోజులు మాత్రమే తినాలనిపిస్తుంది. అప్పుడైతే అన్ని రకాలుగా చేసుకొని ఎంతలా తినేటోళ్ళమో. ఇదిగోండి, నేను పసుపు మర్చిపోయాను, అందుకని మళ్ళీ కలిపాక ఇలాగ పసుపు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపాను అన్నమాట. అప్పుడైతే ఫైవ్ కేజీస్ ఒకటేసారి కలిపేది మా అమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు. వాళ్ళిద్దరు చేస్తుంటే నేనైతే ఊరికే మధ్యలో ప్రెస్ అదే గ్యారెలు మాత్రమే ఒత్తిచ్చేదాన్ని అన్నమాట. ఇప్పుడు మాత్రం నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాలి. ఇలాంటి టైంలోనే వాళ్ళు గుర్తుకొస్తారు బాగా. మొన్న అమ్మ వచ్చినప్పుడు చేసి పెడతాను అని అంటే నేనే వద్దులే అని అన్నాను. కానీ ఇప్పుడు అనిపించింది మమ్మీ ఉంటే బాగుండు అని. కాకపోతే మమ్మీ కాలుస్తుంది అన్నమాట, మంచిగా అనిపిస్తుంది. అన్నీ అమ్మకే అప్పచెప్పేదాన్ని. కాకపోతే మన పిల్లల కోసం మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదా. అందుకని ఇదిగోండి వాటర్ పోస్తూ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఇలాగా ముద్దలా చేసుకోవాలన్నమాట. నేను అన్నీ ఒకటేసారి ఉండలు చుట్టేసుకొని తడి క్లాత్ మీద కప్పానన్నమాట. లేదంటే పిండి ఆరిపోతే అప్ప సరిగా బా రాదన్నమాట. అందుకని ఇదిగోండి మొత్తం పిండిని కలిపేసి చూపించిన విధంగా ఉండల్లా చేసుకున్నాను అనమాట. మా అంటే గిన్నె పిండి పెట్టే అంత పిండి అయింది అంతే. కాకపోతే దీనికే చాలా టైం పట్టింది. ఎందుకంటే అన్నీ నేనే చేసుకోవాలి కదా, ఉండలు కట్టాలి, అప్పలా చేసుకొని కాలవాలి కదా. ఒక పక్క కాలుస్తూ ఇలాగా
మిషన్ ప్రెషర్ ఉన్న ఉందన్నమాట, గ్యారెల మిషన్ ఉంది, దాంతో చేశాను అనమాట. చేయితో అంత ఫైన్గా రావు కదా, అందుకని గ్యారెల మిషన్తో ఇలా చేశాను అనమాట. ఇక ఉండలు చుట్టేసుకొని ఇలాగా ఒక ఆయిల్ కవర్కి నాలుగు వైపులా కట్ చేసుకొని ఆయిల్ రాస్తూ మధ్యలో ఈ ఉండ పెట్టుకొని ప్రెస్ చేస్తే అంతే, ఈజీగా అప్పు వస్తుంది. ఇక వేడి వేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీగానే అనిపిస్తుంది, కాకపోతే చాలా చేసాం కాబట్టి టైం టైం ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుందిలే. ఒక్కరు చేయాలంటే ఇద్దరు ఉండాల్సిందే, ఒకరు కాలుస్తే ఒకరు ఇలా చేసిస్తే ఈజీగా అయిపోతుండే. కాకపోతే ఇక తప్పదు కదా, కొంచెమే కదా అని మొదలుపెట్టాను. టూ అవర్స్ పట్టింది. ఇదిగోండి నేను క్లాత్ పై వేసుకొని ఇలాగా ఒక్కొక్కటి వాయిలో కాల్చుకుంటున్నాను అనమాట.
ఒక్కొక్క
ఒక్కొక్క వాయిలో ఇలాగా ఫైవ్ ఫైవ్ మాత్రమే పడుతుంది. పెద్ద స్టవ్ మీద చేద్దాం అనుకున్నాను కానీ కొంచెమే పిండి ఉంది కదా అని చిన్న స్టవ్ మీద ఇలాగ చిన్న మూకుల్లో వేసి వేసి చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా కుదిరినాయి, అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి, నిజంగా మస్తు అనిపించింది. టేస్ట్ మాత్రం బాగుంది. సేమ్ నేను చూపించినంతలో వేసుకోండి. ఒక కేజీ పిండికి ఒక పిరికెడు కారము, ఒక పిరికెడు ఉప్పు మాత్రమే వేసుకోండి. ఇంకెక్కువ తక్కువైనా సరిగా రావన్నమాట. నేనైతే ఇదే మెజర్మెంట్ అన్నమాట. ఎప్పుడైనా సరే ఎన్ని కేజెస్ వేసుకున్నా ఒక పిరికెడు మాత్రమే తీసుకుంటాను. అది కారం బట్టి కూడా ఉంటుంది అనుకోండి. నా అమ్మ కారం మీడియంగా ఉంది కాబట్టి ఒక పిరికెడు కారం వేసుకున్నాను అనమాట. ఇక చూడండి మంచిగా అనిపించింది, మంచిగా పొంగినాయి అనమాట. ఇక కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా మంచిగా కాలుతాయి, లేట్గా అనిపించింది అనమాట స్టవ్ మీద చేస్తే. ఈ కొన్ని వాటికే టూ అవర్స్ పట్టింది. పల్లి నూనె కాబట్టి ఇదిగోండి ఇలాగా ఫస్ట్ వాయిలో ఇలాగ పొంగుతూ వస్తుంది, లేదంటే తర్వాత అంతలా పొంగలేదు నూనె. పల్లి నూనెనే వాడుతున్నా, ఒకటే నూనె వాడకూడదంట, అందుకని నేను సన్ఫ్లవర్ వాడేదాన్ని. ఈ మధ్య పల్లి నూనె తెచ్చుకొని ఇలాగ వాడుతున్నాం అనమాట. చూడండి నా పనులు ఇట్లుంటాయి. ఒక పక్క వీడియో తీస్తూ ఒక పక్క చేస్తున్నానంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. నా దగ్గర స్టాండ్ లేదని చెప్పాను కదా, ఇక తమ్ముడు తెచ్చిన స్టాండ్ సెట్ అవ్వట్లేదు అనమాట, ఊరికే ఇట్లా జారిపోతుంది ఎందుకులే అని ఇక చేతితో తీస్తూ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఇలాగనే చేసి పెట్టండి పిల్లలకి. స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఇస్తే వాళ్ళు ఇష్టంగా తినేసి మంచిగా వాళ్ళ హోంవర్క్ వాళ్ళు చేసుకుంటారు కదా. నా పిల్లలు అయితే ఛాయ్లో వేసుకొని బాగా తింటారన్నమాట, టేస్టీగా ఉంటాయి. తెలంగాణలో అంటే అంతే, ఇక ఛాయ్లో అప్పాలు పడాల్సిందే, మంచిగా తినాల్సిందే.
మీకు
ఏ స్నాక్స్ అంటే చాలా ఇష్టం అంటే అప్పాలలో గారెలు, మురుకులు, లడ్డూలు, గర్జెలు, వాటిలో మీకు ఏమంటే ఇష్టం? మాకైతే బెల్లంతో చేసిన గర్జెలు అంటే చాలా ఇష్టం. కాకపోతే కొబ్బరితోటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే మంచి బలం అన్నమాట. కొబ్బరి, బెల్లం, పల్లీలు కలిపిన గర్జెలు అయితే చాలా ఇష్టం. మరోసారి నేను ఆ రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇక మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి.
నేను చేసిన ఈ.
మీకు స్నాక్స్కి అయితే మా ఇంట్లో వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ ఇచ్చారు. మీరైతే హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ ఇస్తారో వీడియో మొత్తం పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా చూసి నాకు మార్క్స్ వేయండి, చాలా సంతోషిస్తానన్నమాట. ఇక ఇంతే ఈ వీడియో, మరో వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much.